ఆ ట్రాలీ ఇవ్వు.
ఏందేమో పెత్తనం చేస్తున్నావు.
సొంతూరు అంటే ఆ మాత్రం ఉంటుంది మరి. హలో, ఏంటి మీదకొచ్చేస్తున్నావు? డిస్టెన్స్ మెయింటైన్ చేయి. అసలే ఇది మా ఊరు, మా వాళ్ళు ఎక్కడైనా ఉండొచ్చు, జాగ్రత్తగా ఉండాలి.
షిట్ జైత్రి, మీ బాబాయ్ అనుకుంటే చూడు.
ఎక్కడా?
అగో అక్కడ పైకాన ముందు పైసలు తీసుకోవడం చూడు.
పైకానా ఏంటి?
అదే టాయిలెట్. మరి మీ వాళ్ళు గీడెందుకుంటారు జయత్రి?
ఉండొచ్చు కార్తిక్, కేర్ఫుల్గా ఉండడంలో తప్పేంటి?
బాగానే కథలు పడతావు కదా.
ఏంటి?
ఏం లేదులే పద. భయ్యా ఆటో ఇట్రా భయ్యా.
హలో, ఏంటంత రూడ్గా పిలుస్తున్నావు? ఇది హైదరాబాద్ కాదు, రాజమండ్రి.
ఆటో గారండి ఇలా రండి. ఆటో గారు కాదు, వెజ్ థాలి.
ఏంటి ఎకతాలా? ఛీ,
అంటే గోదావరి వచ్చాం కదా, కొంచెం ఎగతాళి చేద్దామని.
అంతొద్దులే.
రాడేంటినా?
అన్నా అన్నా.
అన్నా జైత్రి, ఇదేంటి చెప్పపెట్టకుండా దిగింది?
వెంకీ.
ఏంటి జైత్రి, ఇదేనా రావడం సిటీ నుంచి?
అవును, ఎలా ఉన్నావు నువ్వు?
మనకేంటి కింగ్లా ఉన్నా, పైన కిరీటం ఒకటి లేదనుకో. ఎవరో బ్రదరు?
ఇతనా? ఇతనెవరో నాకు తెలియదే. Who are you bro?
అబ్బా చూసాంలే, గేట్ దగ్గర నుంచి ఇద్దరు కలిసే వచ్చారు. కానీ ఏంటి లవ్వా?
నమస్తే భయ్యా.
భయ్యానా? ఏంటి హైదరాబాదా?
కాదు, జోగిపేట్.
ఓ వెంకట్ ఫ్రమ్ రాజమండ్రి.
ఎవరు జయత్రి, నీ దోస్తా?
దోస్తా? సరే సర్లే, ఎన్నెన్న అనుకుంటావు.
ఏమైంది భయ్యా,
స్కూల్ డేస్లో లైన్ వేసాం.
వర్కౌట్ అవ్వలేదా?
మనం ఎక్కడ అంతని చెప్పు, నీలా కొంచెం కలర్ ఉంటేనా? సరే సర్లే, నీకు పని అయిందిగా, నువ్వు హ్యాపీగా ఉన్నానియో. అసలు విషయం మర్చిపోయినేంటి, ఇంతకీ మనోడేనా? మనం మనం ఒకటైతేనే పని అవ్వలేదు, భయ్యేమో తెలంగాణ అంటున్నావు, పైగా మనోడు కాదన్నావు, సరిపోయింది. ఇంతకీ ఎటు ప్రయాణం?
నాయనమ్మ వాళ్ళ ఇంటికి.
పాపం.
ఏదన్నా వెహికల్ ఉంటే డ్రాప్ చేయ కదా వెంకీ.
నువ్వు అడగాల జైత్రి, నువ్వు ఒక్కదాన్ని వచ్చుంటే భుజాల మీద ఎక్కించుకుని మరీ తీసుకెళ్ళిపోయేవాడిని.
నన్నెవరు ఎక్కించుకుంటారు మరి?
వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఎక్కిస్తారు భయ్యా, పాడా.
వెంకీ.
సర్లే, నా కార్లో దింపుతాను పదండి.
Thank you Venky.
వీటికేం తక్కువ ఉండదు.
ఇక్కడి నుంచి దిగి నడిచి వెళ్ళిపోండి.
అదేంటి వెంకీ?
మీ బాబు గురించి తెలిసిందే కదా, చూస్తే తోలు దగ్గర తీసేస్తాడు. ఏమన్నా అవసరం ఉంటే ఫోన్ చేయండి.
సరే thanks Venky.
బాయ్రా కార్తీక్, జాగ్రత్తగా ఉండు, అసలే నీకు నోటి దూడలా ఉంది.
ఏంది లొడలొడ మాట్లాడతాడు కొత్త పాత లేకుండా?
మా ఆంధ్రోళ్ళు అంతే, అందరితో కలిసిపోతారు.
సరే గాని ప్లాన్లు ఏమైనా చేంజెస్ ఉన్నాయా?
లేవు.
ఇరికినా అనుకో కేల్ కథం దుకాన్ బందే.
బంద్ లేదు ఏం లేదు, పద. రా. వావ్, ఎంత పీస్ఫుల్గా ఉంది కదా.
పీస్ఫులా? నాకేదో బూత్ బంగ్లా లోపలికి పోతున్నట్టుంది.
అదేంటి కార్తిక్, ఎంత బ్యూటిఫుల్గా ఉంటే భూత్ బంగ్లా అంటావు?
లవర్ ఇంటికి వచ్చిన ఫస్ట్ టైం ప్రతి బాయ్ ఫ్రెండ్కి అట్లే ఉంటుంది.
లవర్ అంటావేంటి, మర్చిపోయావా?
సారీ తల్లి, నాకంతా యాదుకుంది కానీ పా.
అంతే అదుకుంది.
జైత్రి, జైత్రి,
బావా బావా
జైత్రి.
బావా, ఎలా ఉన్నావు?
నాకేంటే హీరోలాగా ఉన్నాను, నువ్వెలా ఉన్నావు?
నాకేంటి బావా, హీరోయిన్లా ఉన్నాను.
నేనేంది మరి జోకర్నా?
ఎవడీడు?
నా ఫ్రెండ్ బావా కార్తిక్. కార్తిక్ మీట్ my బావా.
హాయ్.
హాయ్.
ఏంటి ఫ్రెండ్ ఏంటి ఇక్కడ?
ఊరు చూద్దామని వచ్చాడు.
ఊరు చూడడానికి వచ్చాడా? మనోడేనా?
మనోడే.
హలో బ్రదర్, పదండి వెళ్దాం. ఏం చేస్తుంటావు పట్నంలో?
సాఫ్ట్వేర్.
జైత్రి
నాయనమ్మా, ఎంత మిస్ అయ్యానే.
బాగున్నామ్మా?
నేను బాగున్నా, నువ్వెలా ఉన్నావు?
నేను కూడా బాగున్నానే. ఈ అబ్బాయి ఎవరే?
ఇతను నా పట్నం ఫ్రెండ్ నాయనమ్మా, ఊరు చూస్తానంటేను.
అమ్మమ్మ మనోడే.
ఓ మనోడేనా? రా బాబు రా, రండి. దా.
ఏ జైత్రి, ఇప్పుడైనా రావడం?
బాబాయ్.
ఇతనెవరు?
ఇతను నా ఫ్రెండ్ కార్తిక్ అని ఊరు చూద్దామని వచ్చాడు.
ఆహా,
చిన్నోడా మనోడేనంట్రా.
మనోడా? మరి చెప్పవే. పదా.
ఈరోజు అమ్మాయి వస్తాను చెప్పిందిగా.
జైత్రి, ఇన్నాళ్ళకి నీకు ఇల్లు గుర్తొచ్చిందా?
అలా కాదు.
ఎలా ఉన్నావురా?
బాగుంది.
ఈ అబ్బాయి
ఇతను నా ఫ్రెండ్ అని చెప్పాను కదా, ఊరు చూడడానికి వస్తున్నాడని.
హలో బాబు.
హలోనా అన్నయ్య, కుర్రోడు మనోడే.
అవునా?
జైత్రి.
పిన్ని ఎలా ఉన్నావు?
ఇంకెంతమంది ఉన్నారా ఇంట్లో?
ఈ కుర్రాడు
అతను.
ఏ అవన్నీ అవసరం లేదు. జైత్రి, నువ్వు వెళ్ళి ఫ్రెష్ అయిపో, ఈ డిస్కషన్ తర్వాత పెట్టుకుందాం.
ఇదిగో తీసుకెళ్ళు.
అది కాదు బాబాయ్, కార్తిక్ని
మేము చూసుకుంటాం కదా.
వెళ్ళి ఫ్రెష్ అవ్వు.
పదరా.
మాట్లాడుకుందామా?
పద
పద.
బా.
జైత్రి.
జైత్రి ఎక్కడికి వెళ్ళొద్దులే, ఫ్రెష్ అవడానికేగా.
నేను కూడా వెళ్ళి ఫ్రెష్ అవుతా.
అవుతూలే గాని ఏమే, వెళ్ళి మజ్జిగ కట్టుకొచ్చే.
ఇప్పుడే తీసుకొస్తాను.
మా జైత్రి నువ్వు ఫ్రెండ్స్ ఎలా అయ్యారేంటి?
అది
ఒకే ఆఫీసా?
కాదు.
మరి ఎలా అయ్యారు?
ఒకే కాలేజా?
అది అది కూడా కాదు.
నాకు తెలిసి
మరి ఫ్రెండ్స్ ఎలా అయ్యారు?
ఇదిగో బాబు మజ్జిగ తీసుకో.
తాగు.
మీరు ఒకే కాలేజ్ కాదు, ఒకే ఆఫీస్ కాదు, మరి ఫ్రెండ్స్ ఎలా అయ్యారు?
అది అది హైదరాబాద్లో మన వాళ్ళందరికీ వాట్సాప్ గ్రూప్ ఉంటుంది, అందులో దావత్ అంటే పోయినా ఆడ కలిసినాం.
ఓ క్యాస్ట్ పిక్నిక్ లాగా.
ఏమే అమ్మా చూసావా, జైత్రి పట్నం వెళ్ళా మనోళ్ళతోనే ఉంటుందంట.
నిజమేరా, అది ఎవరనుకున్నావు, నా మనవరాలు.
నేను కూడా మనోళ్ళ సోపతే ఉంటా.
సోపత? సోపత్ అంటే ఏంటి?
అది ఫ్రెండ్షిప్ అని.
ఓ సావాసమా.
బాబు, మీ నాన్నగారి పేరేంటి?
అరుణ్.
ఏ అరుణు?
డి అరుణ్.
డి అంటే ఏంటి?
ఇంటి పేరు చెప్తే దొరికేస్తాం కదా. అది మా నాన్నగారి పేరు ధరుణ్, DARUN, Dharun మా నాన్నగారి పేరు.
దరుణా? అదేం పేరు?
తరుణ్ విన్నాం గానీ దరుణేంటి?
ఏమే అమ్మా, మనోళ్ళు ఇట్లాంటి పేర్లు పెట్టుకోరు కదే.
అవునరా.
రే చిన్నోడా, ఎందుకు ఆ కుర్రాన్ని అలా టెన్షన్ పెడుతున్నారు? బాబు నువ్వు వెళ్ళి ఫ్రెష్ అప్ అవ్వు.
Thanks uncle.
ఒరే అల్లుడా.
మాయా,
ఏదో తేడా కొడుతుందిరా.
నాకు కూడా మాయా.
ఒక్కడిని ఉంచాలి.
ఏస్తా.
పేకుందా?
ఉందిగా. పద పద వెళ్దాం.